हाँ बस हो गया।
హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
हाँ,
అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న
देख दीदी
ఐదవ రోజు లైన్గా ఐదవ రోజు చికెన్ బిర్యానీని అందిస్తున్న దాతకు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు వీళ్ళది లాస్ట్ అండి. ఇంకో రోజు ఉంది, సండే ఉంది, ఆదివారం ఇంకో రోజు.
हाँ बेटे
Already two friends
వాళ్ళు మన సంస్థ తరఫున
Sadia, Haria.
ఎన్నో ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని, మన సంస్థ తరఫున ఎంతోమంది పేదలకు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
I Sadia
अच्छी है पढ़ा स्कूल मैम कैसे है?
ఇంకా ఇంక తొమ్మిది రోజులు లైన్గా జరుగుతున్నాయండి అన్నదాన కార్యక్రమాలు. మళ్ళీ రేపు వేరే వాళ్ళది ఉంది. రేపు లైన్గా నాలుగు రోజులు వేరే వాళ్ళది ఉంది. అంటే ఒక్కో రోజు రెండు కూడా ఉన్నాయండి. మొన్న ఒక రోజు రెండు చేశాను కదా, మళ్ళీ మళ్ళీ రేపు శనివారం మళ్ళీ రెండు ఉన్నాయి, ఆదివారం రెండు సార్లు ఉంది. అంటే పొద్దున సాయంత్రం, పొద్దున సాయంత్రం అలా పంచ అంటే ఒకేసారి పంచలేను. అంటే అంతమందికి ఇప్పుడు నేను రెండు వందల ప్యాకెట్లు తీసుకెళ్ళి ఒకేసారి పంచాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకే నేను ఏం చేస్తాను అంటే పొద్దున ఒకసారి పంచుతాను, మళ్ళీ ఆర్డర్ పెట్టి మళ్ళీ సాయంత్రం పొద్దున ఆర్డర్ పెట్టేస్తాను. పొద్దున ఒకసారి ఆర్డర్ పెట్టేసి పంచేస్తాను, తర్వాత మళ్ళీ సాయంత్రం ఆర్డర్ పెట్టి పంచేస్తాను, అలా అనమాట. శనివారం కూడా రెండు సార్లు ఉంది. మొన్న కూడా నేను బుధవారం కూడా రెండు సార్లు పంచాను. ఆ వీడియో ఇంకా పెట్టలేదు, నాకు కొంచెం పనితో సరిపోతుంది, వీడియో పెట్టడానికి లేట్ అయిపోతుంది. అలాగే నా అన్నదాన కార్యక్రమాలు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
हाँ एसी क्लास
నా సంస్థ తరఫున అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్న వారు మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను.
सक्सेसफुली। एक सॉक्स में एक रखता ये अभी क्या बोले मैम, बुक्स पूरे करेक्ट लाए बोले। अभी क्या टीच करें?
अम्मी वो बुक्स ही नहीं खाली, वो अट्टे दावे तो।
రేపు మళ్ళీ మాకు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను.
अभी क्या टीच करें, क्या पढ़ाए?
అంతవరకు మరొకసారి ఈ ఐదు రోజులు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన దాతకు మన సంస్థ తరఫున మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
क्या गेम्स खेले?
पार्टनर्स के साथ करता हमें किसके पास?
ఈరోజు నేను వెంకటేశ్వరపురం వచ్చానండి. వెంకటేశ్వరపురం వచ్చాను అంటే ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారు వెంకటేశ్వరపురంలో, అందుకే నేను ఎక్కువగా ఏరియా వెళ్తుంటాను. అంటే ముస్లిం వెంకటేశ్వరం చాలా పెద్ద ఏరియా. అంటే నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క ఏరియాకి వెళ్తాను.